రైతులందరికీ indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. జూన్ మరియు జూలై నెలలో టమాటా ధరల గురించి మనం తెలుసుకున్నట్లయితేనా 2025 సంవత్సరం మే నెల 9వ తేదీ వచ్చేసి indian agriculture అనే యూట్యూబ్ ఛానల్లో జూన్ మరియు జూలై నెల అనాలిసిస్ వీడియో అయితే ఒకటి పెట్టాను. ఆ వీడియో వచ్చేసి దాదాపు 53,000 మంది అన్నదాతలు అయితే చూడడం జరిగింది. చాలా వరకు మంచిగా సపోర్ట్ చేసినారు. ప్రతి రైతుకు కూడా thank you అనమాట. ఇంకా మనము జూన్ మరియు జూలై నెలలో టమాటా ధరలు మనం గమనించినట్లయితేనా 4 రాష్ట్రాల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమాట. ఈ హిమాచల్ ప్రదేశ్లో వచ్చేసి ఈరోజు వచ్చేసి సోలాన్ మార్కెట్లో 800 రూపాయల నుండి 900 రూపాయల వరకు ధరలు అయితే వెళ్ళింది. కానీ అక్కడ ఇస్తున్నటువంటి రైతుల సమాచారం ప్రకారం ఏమంటే అంటే ఈ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఈ కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి నాకు తెలిసిన మిత్రులు, బంధువులు, టమోటా బంధువులు ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఏమంటున్నా ధరలు అయితే 100% ఇంకా పెరుగుతాయనేసి చెప్తున్నారు అన్నమాట. ఇది నా సమాచారము. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టమోటా ధరలు అయితే ఆల్మోస్ట్ ఈ ధరలు అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఇంకా మంచి ధరలు అయితే వెళ్ళేదానికి అవకాశం ఉండాలి. బట్ మొలకల చెరువు టమాటా మార్కెట్లో మాత్రం 100% 1000 రూపాయల ధర అనేది కామన్ అనమాట. ఎందుకంటే 2025 సంవత్సరం మే నెల 9వ తేదీ వచ్చేసి ఒక వీడియోలో మొలకల చెరువు టమాటా మార్కెట్లో 1000 రూపాయల ధర అమ్మినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, 100% అమ్ముతుంది అనేసి కొన్ని వీడియోలు చేసినాను. బట్ ఇక్కడ ప్రజెంట్ ఉన్న సమాచారం ఏమంటేనా మొలకల చెరువు టమాటా మార్కెట్లో 1000 రూపాయలు కాదనా 1500 ధర వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నమాట. ఇది కేవలము జూన్ మరియు జూలై నెలలో టమాటా ధరల గురించి అనాలిసిస్. ఇక ఈ మార్కెట్ల నుండి ఎక్కడ ఎక్కువగా ఎక్స్పోర్ట్ జరుగుతుంది, ఎక్కడ ఏ ప్రదేశంకు టమోటాలు ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తే ధర పెరుగుతుందంటేనా మదనపల్లి మార్కెట్ నుండి కానీ, అంగళ్ళు మార్కెట్ నుండి కానీ, లేకపోతే కోలార్ టమోటా మార్కెట్ నుండి కానీ, మొలకల చెరువు టమోటా మార్కెట్ నుండి కానీ ఎక్కువగా ఎక్కడ ఎక్స్పోర్ట్ జరుగుతుందంటేనా ఒకటి వచ్చేసి కలకత్తా, రెండు వచ్చేసి ఒరిస్సా, మూడోది వచ్చేసి ఈ ఉత్తరప్రదేశ్న. ఈ మూడు ప్లేసెస్కు టమోటాలు అయితేనా రానున్న రోజుల్లో ఎగుమతి అనేది ఎక్కువగా జరుగుతుంది. బట్ మన మార్కెట్లోకి స్టాక్ ఎంత వచ్చినా కూడా టమోటాలు అయితేనా మంచి ధరలు అయితే వెళ్ళేదానికి అవకాశం ఉండదన్నమాట. దీనికి గల కారణం ఏమంటేనా మహారాష్ట్రలో వర్షాలు పడి దాదాపు వచ్చేసి 10,000 ఎకరాల్లో పంట నష్టం అనేసి కొన్ని వీడియోలు చేసినాను. ఆల్మోస్ట్ ఆ వీడియోలన్నీ మీరు చూసిండొచ్చు. బట్ ఇక్కడ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులు ఇస్తున్న సమాచారం ప్రకారం ఏమంటేనా వాళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం, మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఏమంటేనా, ములకలచెరువు టమాటా మార్కెట్లో 1000 రూపాయలు కాదనా 1500 రూపాయల ధర వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మదనపల్లి టమాటా మార్కెట్లో 1000, 1500, 2000 రూపాయల ధరలు వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నమాట. బట్ ఆ 2000, 2500 ధరలు అనేది పక్కన పెట్టండి. ఒక 1000, 1500 ధరలు అమ్మినా కూడా ప్రతి రైతు కూడా హ్యాపీగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది నా సమాచారము. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ 2023 సంవత్సరం నుండి అనాలిసిస్ వీడియో అనేది ఒక్కటి కూడా ఫెయిల్యూర్ లేదన్నా, అది మీకే తెలుసు అన్నమాట. బట్ నెగిటివ్ అనేది స్ప్రెడ్ అయింది, వీడియోలు చేయడం లేదనేసి చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. ఆరోగ్య సమస్యల వల్ల కానీ కొన్ని సమస్యల వల్ల కానీ వీడియోలు అయితే చేయలేకపోతున్నాను. బట్ 100% ధరలు పెరుగుతాయి. నేను ఈ మాట ఇప్పుడు చెప్పడం కాదు, 2025 సంవత్సరం మే నెలలోనే మీకు అనాలిసిస్ వీడియో చేసి జూన్ మరియు జూలై నెలలో 500 రూపాయల నుండి 700 రూపాయల ధరలు, అంటే గిట్టుబాటు ధరలు అయితే నా 100% ఉంటాయి. దీనికి గల కారణం ఏమంటేనా, ములకలచెరువు టమాటా మార్కెట్లో కూడా 1000 రూపాయల ధర అయితే అమ్మేదానికి అవకాశం ఉండదు, 100% అమ్ముతుంది. కొంతమంది అన్నగారులు వచ్చేసి చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేస్తానని చెప్పినాను. అలా నేను మాట్లాడ ఉండకూడదు. బట్ ప్రతి రైతుకు ఇచ్చే సమాచారం ఏమంటేనా, తోటలు జాగ్రత్తగా చూసుకోండి. జూన్ మరియు జూలై నెలలో టమాటా ధరలు తగ్గేదే ఉండదు. ఇది ధరలు పెరుగుతున్నాయనేసి చెప్పడం లేదన్నా. ఆల్మోస్ట్ 2025 సంవత్సరం మే నెల 9వ తేదీ వచ్చేసి మదనపల్లి మార్కెట్లో 200 రూపాయలు super top. June July analysis చేసినప్పుడు మనం చెప్పిన విషయాలు వచ్చేసి 500-600, 700 ధరలు అమ్ముతాయనేసి. Thank you రైతులందరికీ. ఈ వీడియోకు ఒక 1000 లైకులు వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేస్తూ, ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి రైతుకు కూడా చాలా వరకు thank you.